హాయ్ అందరికీ, మా బబ్బుకి అయితే మార్నింగ్ స్కూల్ స్టార్ట్ చేసేసారు. 6:30కే వాడు వెళ్ళిపోవాలి. బ్రేక్ఫాస్ట్ అయితే చేయట్లేదు, మిల్క్ తాగి వెళ్ళిపోతాడు. స్కూల్కి అయితే నేను sandwich పెడదాం అనుకుంటున్నాను. నేనైతే ఎలా చేస్తానో మీకైతే చెప్తాను ఈ వీడియోలో. నేను ముందుగా అయితే నేను బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వాటికైతే బటర్ రాసేస్తాను. స్టఫింగ్ అయితే మాత్రం సపరేట్గా ఒక చిన్న బాక్స్లో పెడతాను. ఎందుకంటే మామూలుగా sandwich గ్రిల్ చేసి పెట్టేస్తే స్కూల్లో మెత్తబడిపోతుంది, తినడానికి అసలు బాగుండదు అనమాట. అందుకే నేను సపరేట్ స్టఫింగ్ సపరేట్గాను బ్రెడ్ సపరేట్గా పెడతాను. ఈ స్టఫింగ్లో ఆనియన్స్, కీరా, టమాటా, గ్రీన్ చట్నీ, ఇమలి చట్నీ, క్రీము అన్నీ కూడా వేస్తాను. అన్నీ మిక్స్ చేసి ఒక చిన్న టిఫిన్ బాక్స్లో అయితే పెడతాను. దాంతోపాటు పక్కన బ్రెడ్ స్లైసెస్ కూడా పెడతాను అనమాట. నేనైతే ఇలా చేస్తాను, మరి మీరు ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. ఇదిగోండి వాడి బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది. బబ్బుకి ఇంకా క్రీమ్ బన్ కూడా ఇష్టం. ఇదిగోండి ఇదైతే తీసుకెళ్తున్నాడు. నచ్చితే తింటాను, లేకపోతే బ్యాక్ వచ్చేస్తుంది అని అన్నాడు. సో ఇంకైతే వాడికి వ్యాన్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా టైం అయితే అయిపోతుంది. బబ్బు అయితే స్టార్ట్ అవుతున్నాడు. ఇంకా వాడికి బాయ్ చెప్పేయటం ఇంకా లేట్ ఉంది. చూస్తున్నాడు నన్ను అయితే మాత్రం వాడు ఇంకాను బాయ్ చెప్పేస్తున్నాడు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.